కావ్యని చూసి అపర్ణ ఏంటి నువ్వు ఇక్కడే ఉన్న ఆఫీస్కి వెళ్తానన్నావు కదా, ఇంకా వెళ్ళలేదేంటి అని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి ఆటో కోసం చూస్తున్నాను అత్తయ్య అంటూ ఉంటుంది కావ్య. దానికి ధాన్యలక్ష్మి వీళ్ళకి ఆటోలోని క్యాబ్లోని వెళ్ళడం అలవాటు కదా, వాళ్ళు బుద్ధి చూపించుకున్నారు అని అంటూ ఉంటుంది ధాన్యలక్ష్మి. దానికి కావ్య ఒకసారిగా షాక్ అయ్యి అత్తయ్య ఎప్పుడు ఇలానే మాట్లాడుతూనే ఉంటారు ఎందుకు అని ఆలోచిస్తూ ఉంటుంది. కా అపర్ణ అయితే ఏంటి నువ్వు ఆటోలో వెళ్ళడం ఏంటి, నువ్వు ఇంటి పెద్ద కోడలివి, నువ్వు కారులో వెళ్ళాలి, నీకు ఇంటి అర్హత ఏంటో తెలియదా, కారులో ఆటోలో వెళ్ళడం ఏంటని అంటూ ఉంటాడు. ఆ మాటలకి కావ్య అలా చూస్తూ ఉంటుంది. ఏంటి నువ్వు అలా చూస్తూ ఉన్నావు, ఇదిగో నా కారు, నా కారు కీస్ పట్టుకొని వెళ్ళు అని చెప్పి అపర్ణ కావ్యకి కార్ కీస్ ఇస్తూ ఉంటుంది. ఇక రాజు అయితే ఆఫీస్లో ఏంటి అందరూ బుకేస్ పట్టుకుని ఉన్నారు, ఎవరు వస్తారంటే ఈ ఆఫీస్కి కొత్త గెస్ట్ వస్తున్నారు సార్, మేడం వస్తున్నారంటే మేడమా, ఎవరు ఎవరా మేడం అని రాజు కొత్తగా చూస్తూ ఉంటాడు. అదే సార్ వస్తున్నారు, కారుగా వచ్చింది మేడం వస్తున్నారని అంటూ ఉంటుంది శృతి. ఎవరు మేడం అని రాజు వెనక్కి తిరిగి చూసేసరికి ఎవరు వస్తున్నారని అలా చూస్తూ ఉంటాడు. అలా చూస్తూ ఉన్న రాజుకి కారులో దిగుతున్న కావ్యం చూసి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి ఇదే ఆఫీస్కి వస్తుంది, ఏం చేస్తుందిరా బాబు అని ఆలోచిస్తూ ఉంటాడు. షాక్ అయిపోతాడు. కావ్య ఆఫీస్కి కారు దిగి ఆఫీస్లోకి వస్తూ ఉంటుంది. కావ్య అసలు ఆఫీస్కి ఎందుకు వస్తుంది, ఎవరు రమ్మన్నారు అని రాజు అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు.